ఈ తాడి చెట్టుకు మీరు కళ్ళు గీసుకుంటారు.
అవ్వక.
మళ్ళా ముంజకాయలు వెళ్తాయి.
వెళ్తే పెట్టుబడి మేము ఏం పెట్టమాక.
ఏమన్నా మీరు పెట్టుబడి పెడతారా దీనికి? మందు వేస్తారా ఏమన్నా?
మందు గిందు ఏది ఏమైనా ఆకాశం నీళ్ళ వరకే బతుంది. ఆకాశం నీళ్ళ వరకు వాన నీళ్ళతో అంటే చెట్టు పచ్చగా అవుతుంది, కళ్ళు పారుతుంది. కళ్ళు పారితే మేము కళ్ళు గీసుకొని బతాం, ముంజకాయలు అమ్ముకొని బతాం.
ఆహా. మరి ఇక్కడ మంచి కళ్ళు పోయాలంటే పోస్తారా మంచి తాడి చెట్టు?
మంచి కళ్ళు ఒక్క తాడు పోయామంటే పోస్తాము, పందాడు పోయినా పోస్తాం, పరతాడు పోయినా పోస్తాము.
పోతల కళ్ళు అప్పుడు పోతల కళ్ళు వాడతాయా?
పూతల కళ్ళు కూడా మంచి కళ్ళు ఏది కావాలంటే అది పోస్తాం.
ఆహా.
కళ్ళు మేము మందు గిందు వేసి అమ్మం.
ఈ ముంజకాయలు మీరు ముంజకాయలు ఇక్కడ లోకలే వాళ్ళకన్నా వస్తేనే పిరిగిస్తారా లేకుంటే హైదరాబాద్ పోతాయా?
హైదరాబాద్ పోయి అమ్ముకుంటాం.
ఇక్కడివేనా హైదరాబాద్ పోయేటివి?
ఇక్కడికి మా సల్మడ గ్రామమే హైదరాబాద్ పోయి అమ్ముకుంటాం.
ఇక ఎక్కడన్నా ఊర్లలో కూడా చాలా మంది కొంతమంది కనబడతారు ఈ ముంజకాయల కాలము.
అవ్వక హైదరాబాద్కే పోతాయి, అందరం మేమే కొట్టుకుపోయి అమ్ముకుంటాం.
ఈ ఊర్లలో వాళ్ళు. ఆహా.
హైదరాబాద్లోనే అమ్ముకొని బతుకు తెరువు ఆనే ఉంది కాబట్టి ఇక్కడ వాళ్ళు కొనరు, కొనకపోతే వేసుకొని పోయి అక్కడ అమ్ముకొని వస్తాం మేము పొద్దుక. మళ్ళీ మేము 100 రూపాయలు డజన్ అమ్ముతాం.
ఎట్లా డజన్ అమ్ముతారు? 100 రూపాయల డజన్ అంటే మరి ఆ 100 రూపాయలు పెట్టినందుకు ఒంటికి దించే మంచిదా?
ఒంటి తింటే ఆరోగ్యం మంచిది, సాల్వ్ ఇస్తుంది ముంజ తింటే. ముంజ మాత్రం మనం మందు తాగితే ఏడమవుతుంది కానీ ముంజ తింటే నీకు మంచిది, ఒళ్ళికి ఆరోగ్యం మంచిది అన్నట్టు.
ఆహా.
అట్లా అన్నట్టు మనకు ఏదైనా కళ్ళు తాగినా ముంజలు తిన్నా వాతావరణం మంచిది.
వెళ్ళిపో. ఆహా. ఇంకెక్కువ సరే.
అట్లా అన్నట్టు మేము గీసేది దీని మీద బతాము, కళ్ళు మాత్రం మంచిది. కళ్ళు కానీ ముంజలు కానీ మనకు ఆరోగ్యం.
వెళ్ళిపో, వెళ్ళిపో.
వెనక సంధి ఇది ఇప్పుడు వచ్చింది, ఇది తాటి వృక్షం అన్నట్టు.
ఆహా.
వెనకట వచ్చిన పెద్దలు పోయి వెనకట సందే ఉందన్నట్టు. ఇది
మీరు మామూలు ఉన్నోళ్ళే ఎక్కుతా, మామూలు ఉంటుందా మీకు?
మాకు మామూలు ఉంటుంది, మామూలు ఉంటుంది మాకు.
ఈ ట్యాక్స్ ఎక్కడ కడతారు ఈ చెట్లకు?
మేము చండూరు కడతాం,
ఈ ట్యాక్స్ పన్ను ఆప్కార్ వాళ్ళకి ఇస్తారు.
చండూరులో ఆప్కారంలో కడతాం, ఆప్కారంలో కడతాం మేము.
అంటే ఇక ఆప్కార్ వాళ్ళకి పన్ను కట్టినాం అనుకో, ఇంకా మిమ్మల్ని వాళ్ళు బెదిరియరుగా.
మమ్మల్ని వాళ్ళు బెరియరు, మా ఆప్కారంలో కట్టకపోతే ముసాలు గుంజుకొని పోతారు.
అమ్మో అట్లా కూడా.
ముసాలు గుంజుకొని పోతారు ఇది రకం కట్టకపోతే.
ఇంకో ఇప్పుడు ఈ గౌడన్న ఈ ముస్తాదు వేసుకొని ఇప్పుడు తాడెక్కుతుండు, ముందకాయలు కొట్టేస్తాడు. ఇదివరకు కూడా కొన్ని కొట్టేసిండు. ఈ చెట్టుకు మంచిగా ఉన్నాయని, మంచిగా తీయ, మంచిగా ఉంటాయని ఈ చెట్టుకు ఇప్పుడు ఈ ముందకాయలు కొడతాడు. ఇట్రా. ఇప్పుడు ఒక గొల వేసిండు, ముందకాయల గొల. ఎంత మంచిగా ఉన్నాయి చూడండి, అబ్బాబ్బా లేతగా. ఇప్పుడు రెండో గొల ఇదివరకు కూడా వచ్చి కొట్టిండు. అగో ఆ గొలలు, ఆ ముందకాయలు కొట్టేసిన గొలలు కూడా కనబడుతున్నాయి. ఎంత బాగుంది చూడు, మంచిగా ఉన్నాయి. కళ్ళు కూడా మస్తు వారదంట ఈ బొత్త. ముంజకాయలు బాగా మంచిగా వారుతుందంట. వీళ్ళకు గౌండోళ్ళకే తెలిసి ఉంటుంది, అందరికి తెలియదు. అన్న అన్న గొల ఈ గౌండోళ్ళు అన్న ఇంకా కూడా కొట్టేస్తానే ఉండు.
ఇప్పుడు అయిపోయినాయి, లాస్ట్ అయిపోయినాయి. ఇప్పుడు మనకు దాదాపు ఈ కాయను చూస్తేనే ఈ ముంజ అయితే ఎంత ఎంత మంచిగా వెళ్ళింది ఈ కాయలు.
తినబుద్ధి అవుతుంది.
ఈ గొల్లలు చూస్తేనే ఎంతో తినాలనిపిస్తుంది. ఈ కాయలు కూడా ఒక 2-3 కాయలు కొయ్యమని చెప్తా గౌడనని. అయితే ఈ ముంజలు కూడా ఎట్లా ఉన్నాయో మనము తీసి చూపిద్దాం. ఇంకో ఇప్పుడు ఈ కానగాకు వేయాలి. కానగాకు వేస్తే ముంజ అనేది నల్లగా రాది. ఇంకో కానగాకులు వేయన్న. ఇంకో అట్లా నవిలాక కాదు, ఈ కానగాకు వేస్తే
ముంజ ఖరాబు కాదు, ఎరుపు రాదన్నట్టు. ముంజ సలువు ఉంటుంది,
ఆహా,
ఎరుపు రాదన్నట్టు, సలువు ఉంటుంది అన్నట్టు.
అరే ఈ ముంజలు తీసడం కూడా రెండో కాయలు, రెండో కాయ తీసింది. ఎంత మంచిగా ఉన్నాయి చూడు.
తింటే ఆరోగ్యానికి మంచిది,
ఆహా,
మనకి ఏ రోగం ఉండదు, ఏ రొప్పు ఉండదు.
ఇక ఇది మందులేందాయే.
మందు లేనిదే మందు వేయరు. ఏమైనా మన ఆరోగ్యానికి మన కాలానికే ఇది కాయలు కాస్తాయి.
ఈ ఇప్పుడు ఈ ఎండాకాలంలో వెళ్తాయి కాబట్టి చాలా అన్న అన్న గీ కొట్టాను.
సల్వా.
ఇగో మాకు తినేటందుకు 2-3 కాయలు కొట్టి అన్న అంటే సరేలేరా మీరు అన్న, మీరు మేము ఇప్పుడు ఈరోజు మేము పెండికి వచ్చినాం. అయితే ఈ తాళ చూసే వరకల్లా మాకు ముందకాయలు తినాలనుకున్నావు, కొట్టివంటే ఇల్లు
అంటే కొట్టిస్తున్నా. సంవత్సరానికి ఒకసారి వస్తారు. వాళ్ళకి ముంజకాల మీద ఇష్టపడి నన్ను కొట్టమని అన్నారు. ఇప్పుడు నేను కొట్టి కాయలు వస్తున్నా.
మరి మరి డబ్బులు కూడా తీసుకుంటావా మా రైతు దగ్గర?
డబ్బులు ఏం తీసుకోను అమ్మ నేను, మీరు చుట్టాలు కాబట్టి కొట్టిస్తున్నా.
ఆహా,
నేను డబ్బులు గిబ్బులు ఏం తీసుకోను.
మరి కాదకు తాళ్ళు ఎక్కుతున్నావు, ఇంట్లో తాళ్ళు ఎక్కుతున్నావు.
మర్యాద తాళ్ళు ఎక్కుతా, ఆయన కింద కాలు పోస్తా, నేను బత్తా, ఇంకా ఆయన కింద పోస్తా. ఇప్పుడు మీరు ఏంటంటే అడిగినందుకు నేను ఇక మనోళ్ళు కాబట్టి నాకు పైసలు గిసలు ఏం తీసుకోను, కొట్టిస్తా.
ఆహా,
వేరే వాళ్ళు అయితే తీసుకుంటారు పైసలు.
అవును, మీరు హైదరాబాద్ పోయి అమ్ముకొస్తా అంటుండ్రి. మరి మా చుట్టాలు ఆయన మా అన్న దగ్గర గిట్ట మీరు పైసలు గిట్ట తీసుకుంటారా ఏమని నేను అడుగుతున్నా.
పైసలు మేము ఏం తీసుకోము,
నా ఏమి మర్యాద కంటే ఇంత.
మర్యాద పోస్తాము, ఇంత కాలు పోస్తాం, గీసుకుంటాం, ముందలు కొట్టుకుంటాం, అమ్ముకుంటాం.
వేసుకున్నాం. కొంచెం అయిపోయింది. ఈరోజు మన వీడియోలో ఇగో మంచిగా ఈ గౌడన్న నేను ముంజకాయలు కొట్టాను అంటే మా చుట్టాల దాంట్లోనే తాళ్ళు ఎక్కుతాడు, మా చుట్టాల దాంట్లోనే తాళ్ళు ఎక్కుతాడు. నేను నువ్వు కొట్టిపిస్తావా అంటే కొట్టిపిస్తా అన్నాడు. అయితే ముంజకాయలు కొట్టి తాడెక్కి కొట్టిండు. ఇగో ఇన్ని గొల్లలు వేసిండు. మనకు ఒక 5-6 కాయలు కొట్టించిండు. ఒక 15 ముంజలు అయినాయి ఇవి ఈరోజు. నీ పేరేందన్నా?
బండ మీద లింగయ్య.
అగో నీ పేరు?
బండ మీద లింగయ్య.
బండ మీద లింగయ్య. నా పేరు చంద్రకళ, నా తోట పేరు మల్లన్న టెర్రస్ గార్డెన్. ఇగో ఇవి మీకు ఎందుకంటే ఈ ముంజలు మనం మా ఏరియాలో రావాలని మీకు జనాలకు అందరికీ ఇది చూపియాలి. ఈ ఎండాకాలమే ఈ ముంజలు వస్తాయి. ఎవరైనా దీనికి చెట్టుకు మందు ఉండదు, ఏది ఉండదు, ఏ ఐటమ్కైనా కొత్తిమీరకు, పుదీనాకు, తినే ఐటమ్లకు అన్నీ మనకు మందు ఉంటుంది. కానీ వీటికి ఈ ముంజకైతే మందు ఉండదు. మనం సొంతంగా పండించుకున్న కూరగాయలకు కూరగాయలు తొందరగా వస్తాయి, మరింత వెళ్ళాలని రైతన్నలు కూడా మందు వేసుకోవద్దు. కొంచెం కొంచెం ఒక మడి వేసుకున్నా కానీ పెంట పోసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మందులు వేసుకుంటే ఏంటంటే సూదర్లు, బీబులు, రోగాలు, పిచ్చి పిచ్చి రోగాలు, మేరాలు ఇవన్నీ తయారవుతున్నాయి. మనం రైతన్నలు మొత్తం మందు లేకుండా పండించుకోవాలి. పెంట పోసి, ఎరువు పోసి, మెత్తగా మెత్తగా దుక్కి చేసుకొని ఇట్లా. ఇవి ఈరోజు ముంజలు ఎంత చక్కగా ఉన్నాయో. ఒక తిన్నా మీరు తినమంటే తింటా. తిన్నా ఎంత మంచిగా ఉన్నాయంటే ఒకటి తిని చూస్తా.
తినండి మీరు, తినండి.
అబ్బాబ్బా ఎంత రుచి. నీళ్ళం కూడా ఇగో నీళ్ళు పోయినా కింద ఇగో కళ్ళు నీళ్ళు వచ్చినట్టే వస్తున్నాయి. ఇంకో ఇన్ని ఉన్నాయి చూడు. ఇంకో ఈ బుర్రలు ఉంటాయి నీళ్ళు.
ఆ నీళ్ళే కళ్ళు అవుతుంది,
ఈ నీళ్ళే కళ్ళు అవుతాయి అంట, కళ్ళు అవుతాయి. ఈ కళ్ళు అయినప్పుడు ఈ ముంజ ముదురుతుంది, మళ్ళా కుడకలు అవుతాయి.
కుడుక అవుతుంది, కళ్ళు పారుతుంది, తాటి పండ్లు పడతాయి.
కుడకలు అయ్యి తాటి పండ్లు అవుతాయి, తాటి పండ్లు అవుతాయి. ఇట్లా ఇవి ఈరోజు మనం ముందరం ఎంత సంతోషంగా ఉన్నాయి. ఎవరైనా ఇవి 100 రూపాయలకు డజన్ అమ్ముతారంట హైదరాబాద్ తీసుకుపోయి. ఈ కాలంలో ఈ ముంజలు తింటే మనిషికి ఎంతో ఆరోగ్యం ఉంటుంది, ఎండ కూడా కొట్టది, చిన్న పిల్లలు కూడా తినిపించవచ్చు, ఆరోగ్యానికి మంచిది. మీకు ఒకవేళ నచ్చితే సబ్స్క్రైబ్ చేయాలని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి, మర్చిపోకండి. మళ్ళీ వచ్చే వీడియోలో మంచి వీడియోలో కలుస్తా. బాయ్.